అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 90. అప్పుడే అదిత్రి స్కూల్ నుండి ఇంటికి వచ్చింది. కొత్తగా ఉన్న పర్సన్ని చూసి విచిత్రంగా చూస్తూ ఎదురుగా ఉన్న అంజలిని చూసి, మమ్మ ఎప్పుడొచ్చారు అంటూ పరిగెత్తుకుంటూ ఎగ్జైట్మెంట్తో వెళ్ళి అంజు మీదకి దూకింది. ఇంతకుముందే వచ్చాం బేటా. అవునా, పప్పా ఎక్కడా? రూమ్లో ఉన్నాడు. I miss you so much మమ్మ, చాలా గుర్తొచ్చావు తెలుసా అని బాధగా చెబుతుంటే, సారీ బేటా, ఇప్పటి నుండి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. Thank you మమ్మ. మమ్మ తను ఎవరు అంటూ సమీరాని చూపిస్తుంది అదిత్రి. తను అలా అడగగానే సమీరా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చెప్పు మమ్మ, తనెవరు? తను మీ అమ్మ సమీరా అని చెప్పింది అంజు. తను అలా చెప్పగానే సమీరా నీల్ డౌన్ చేసి రెండు చేతులు ముందుకు చాపి ఆదిత్రిని పిలిచింది. తను వెళ్లకుండా అంజుని గట్టిగా పట్టుకుంది. అదిత్రి వెళ్ళు బేటా అనింది అంజు. నేను వెళ్ళను. తనెవరు? మీ అమ్మ. మా అమ్మ నువ్వు కదా? లేదు, తనే మీ అమ్మ, నిన్ను కన్న తల్లి. నో మమ్మ, నువ్వు ఏం చెబుతున్నావో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. ప్లీజ్ నన్ను వదిలి నువ్వెక్కడికి వెళ్ళకూడదు అంటూ అంజలిని గట్టిగా హత్తుకొని ఏడుస్తుంది అదిత్రి. పాప బిహేవియర్కి సమీరాకి చాలా బాధేసింది. కానీ చిన్నపిల్ల, తనకి తెలీదుగా. తన కన్నీటిని తుడుచుకుంటూ లోపలికి వెళ్తుండగా సమీరా భుజం మీద చెయ్యి పడింది. తల తిప్పి చూసిన సమీరాకి ఎదురుగా హర్ష కనిపించడంతో భయ్యా అనింది. Don't worry Sameera, చిన్నపిల్ల కదా, పోను పోను తనకే అర్థమవుతుంది. నీ ప్రేమతో నీకు తను దగ్గరవ్వాలి అన్నాడు హర్ష. ఇక అర్థమైన దానిలాగా సరే అని తలూపింది. ఇక అంజు అదిత్రిని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది. తన వెనకాలే హర్ష కూడా వెళ్ళాడు. ఇక ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. సమీరా వచ్చిన ఆనందంలో హన్షి తన దగ్గర కూర్చొని ఇంట్లో జరిగిన విషయాలన్నీ చెబుతూ ఉంది. దివి గురించి తెలుసుకున్న సమీరా చాలా బాధపడింది. నాలాగే చెల్లి కూడా భయ్యాని కాదనుకుని పెళ్లి చేసుకుంది అని. ఇక అంజుని చూడక చాలా రోజులవుతుండడంతో తను లేనప్పుడు ఏం చేసిందో అవన్నీ ముద్దు ముద్దుగా చెబుతూ ఉంది అదిత్రి. అంజు శ్రద్ధగా వింటూ పాప మాటలకి మురిసిపోతూ ఇద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు. మమ్మ, నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ ఆమె మోము నిండా ముద్దుల వర్షం కురిపించింది అదిత్రి. అంజు కూడా చాలా మిస్ అవడంతో పాపని తన గుండెలకి హత్తుకొని, సరే బేటా, అస్సలు వెళ్ళను. నాకు కూడా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళాలని లేదు, నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను అంటూ ముద్దు చేసింది. సరే, నువ్వు మమ్మల్ని మిస్ అయ్యావు కదా, నీకు సర్ప్రైజ్ ఇస్తాను, కళ్ళు మూసుకో అనింది అంజు. అవునా, ఏం సర్ప్రైజ్? ముందు కళ్ళు మూసుకో అనగానే కళ్ళపై చేతులు పెట్టుకొని, ఓకే మమ్మ, మూసుకున్నాను.
ఓకే అని కాసేపటికి ఇప్పుడు తెరువు అని చెప్పగానే కళ్ళపై చేతులు తీసి చూసిన అదిత్రి పాప సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వావ్ మమ్మ, వెరీ బ్యూటిఫుల్ అనుకుంటూ తన కోసం ఫారెన్ నుండి తెచ్చిన టాయ్స్ని ఆమె ముందు పరచగానే ఇక అప్పటి వరకు ఉన్న బాధపోయి టాయ్స్తో ఆడుకుంటూ చేరింది. వీళ్ళిద్దరినీ అలా చూస్తున్న హర్ష అతని మనసు నిండిపోయింది. తల తిప్పి చూసిన అంజు హర్షని చూసి దగ్గరికి వెళ్ళింది. ఏమైంది హబ్బీ, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు. సరే కానీ మీరెందుకు అలా వచ్చేశారు అనింది అంజు. నాకు కాస్త వర్క్ ఉంది, నన్ను డిస్టర్బ్ చేయకు అంటూ తన పర్సనల్ రూమ్లోకి వెళ్తుంటే అతని చెయ్యి పట్టి ఆపింది. వెనక్కి తిరిగి ఏంటి అని కళ్ళెగరేశాడు. ఏమైంది మీకు, ఎందుకలా డల్గా ఉన్నారు? ప్లీజ్ వైఫీ, నేను నీతో తర్వాత మాట్లాడతాను, నన్ను కాసేపు వదిలేసేయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళ పెళ్ళైనప్పటి నుండి హర్ష అంత డల్గా ఉండడం ఎప్పుడు చూడలేదు అంజు. అతని ప్రవర్తనకి చాలా బాధేసింది. కానీ ఎలాగైనా తన మనసులో ఏముందో తెలుసుకుని నార్మల్ చేయాలి అనుకుంటూ హర్షని కాసేపు అలా వదిలేసింది అంజు. ఇక ఎంతసేపటికి రూమ్ నుండి బయటకి రాకపోవడంతో కాఫీ తీసుకొని అంజునే లోపలికెళ్ళింది. సీరియస్గా కీబోర్డ్పై వేళ్ళు కదుపుతున్న హర్ష కనిపించగానే అతన్ని కదిలించాలంటే భయం వేస్తుంది. కానీ అతన్ని వదిలేసి అలా ఉండలేదుగా. ఇక కాఫీ కప్ తీసుకెళ్లి హర్ష ముందు పెడుతూ హబ్బీ అని పిలిచింది. పలకలేదు. హబ్బీ అనింది మళ్ళీ అతని ముందు నిలబడి. ఏంటి వైఫీ, డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళు ప్లీజ్. మీరు అలా డల్గా ఉంటే నాకు నచ్చట్లేదు. ఏమైంది మీకు, ఎందుకలా ఉన్నారు? నువ్వు కూడా నన్ను మోసం చేసావు కదా వైఫీ అనగానే హర్ష మాటలకి షాకింగ్గా చూస్తూ అలాగే నిలబడిపోయింది. చెప్పు వైఫీ, నీకు కూడా చెప్పాలనిపించలేదు కదా అన్నాడు. అది కాదు హబ్బీ అంటున్న అంజు మాటలకి షటప్ వైఫీ, పోయి ఇక్కడ నుండి అంటూ కసిరాడు Harsha. Sorry hubby, I'm really sorry అంటూ అతడిని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ చెబుతుంది. ఆమెను ఎంత దూరం నెట్టినా ఇంకా గట్టిగా పట్టుకుంటుంటే అలాగే సైలెంట్ అయిపోయాడు హర్ష. అతని గుండెలని తడిపేస్తున్న ఆమె కన్నీటికి అతడు మనసు కరిగి ఆమెను అతని గుండెలకు హత్తుకోమని గుండె పోరు పెడుతుంటే ఆమెపై కోపం కూడా మనస్ఫూర్తిగా చూపించలేకపోతున్నానన్న అసహనం ఆమెను దూరం నెట్టేలా చేసింది. అతను అలా దూరం చేయగానే బయటకు వెళ్తున్న హర్షని అలాగే కన్నీళ్లతో చూస్తూ అక్కడే జారబడిపోయి ఏడుస్తూ ఉండిపోయింది అంజు. ఇంత పెద్ద విషయం ఎలా దాచింది అని అంజుపై కోపం పెరిగిపోతుంటే ఏం చేయలేక అతని ముందున్న గ్లాస్ టేబుల్ని గట్టిగా ఒక కిక్కిచ్చాడు. అంత గట్టిగా కొట్టేసరికి గ్లాస్ టేబుల్ బల్లున పగిలిన శబ్దం చేస్తూ షార్పుగా ఉన్న గ్లాస్ అతని చేతి స్కిన్ చీల్చుకుంటూ రక్తాన్ని చిమ్మేలా చేసింది. ఒక్కసారిగా అంత పెద్దగా వచ్చిన సౌండ్కి ఏమైందో అర్థం కాక పరిగెత్తుకుంటూ వచ్చింది అంజు. రూమ్ నుండి బాల్కనీ వరకు చుక్కలు చుక్కలుగా ఉన్న రక్తపు బొట్లని చూస్తూ బాల్కనీలోకి వెళ్ళింది.
అటువైపు తిరిగి సిగరెట్ కాలుస్తూ కనిపించాడు హర్ష. అతడు కోపంగా ఉన్నాడు అనడానికి రాడ్ మీద బిగిసిన చేతి వీన్స్ పైకి తేలి కనబడుతున్నాయి. అతని దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అంజలికి. అయినా తప్పదు, అతన్ని అలా చూస్తూ వదిలేయలేదుగా. పరుగున వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి హర్ష చేతి నుండి కారుతున్న బ్లడ్ని చూస్తుంటే ఆమె గుండె ద్రవించిపోతుంది. ఇక వెంటనే అతడి చేతిని ఆమె చేతిలోకి తీసుకొని బ్లడ్ని క్లీన్ చేస్తుండగా పట్టుకున్న చేతిని విసిరికొట్టాడు హర్ష. అంత ఫోర్సుగా విసరగానే వెళ్ళి ఫ్లోర్ మీద పడింది అంజు. ఆమెను ఏమాత్రం లెక్క చేయకుండా బ్లడ్ కారుతున్నా ఎలాంటి చలనం లేదు. అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతడిని బాధగా చూస్తూ ఉండిపోయింది అంజు. బాల్కనీలో కూర్చొని అలాగే ఉండిపోయింది. ఇంచు కూడా కదలలేదు. శూన్యంలోకి చూస్తూ కూర్చుంది ఎంతసేపైనా. సడన్గా హర్ష కళ్ళ ముందు కదలాడేసరికి తేరుకొని ఎదురుగా వాల్ క్లాక్లో టైం చూసింది. రాత్రి 12 గంటల సమయం అవుతుంటే ఒక్కసారిగా హర్ష ఎక్కడికి వెళ్ళాడు అని అక్కడి నుండి లేచి పరుగున కిందకి వచ్చింది. ఇల్లంతా వెతికింది, ఎక్కడా కనిపించలేదు. ఈ విషయం ఎవరికి చెప్పాలి, అందరూ డిస్టర్బ్ అవుతారు అని మొబైల్ చేతిలోకి తీసుకొని హర్షకి కాల్ చేస్తుంది. కానీ not reachable అని రావడంతో ఇంకా టెన్షన్ ఎక్కువ అవుతుంది. ఇక అక్కడి నుండి బయటకు వచ్చి పడుకున్న డ్రైవర్ని లేపుతుంది అంజు. ఏమైందమ్మా? సార్, మీ సార్ ఎక్కడికి వెళ్ళారు తెలియట్లేదు, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, నన్ను బయటకు తీసుకెళ్ళండి అంటున్న అంజుని అలాగే చూస్తూ ఉండిపోయాడు డ్రైవర్. టెన్షన్తో ఫేస్ అంతా చెమటలు పట్టి ఏడవడం వల్ల ఫేస్ అంతా పీక్కుపోయి కనిపిస్తుంటే చాలా బాధేసింది అతనికి. సరే అమ్మా పదండి అంటూ అక్క నుండి లేచి కార్ తీశాడు డ్రైవర్. ఇక ముంబై రోడ్ల మీద పరుగులు పెట్టిస్తున్నాడు కార్ని. ఎక్కడ వెతకాలో అర్థం కావట్లేదు అతనికి. కొన్ని ప్లేసెస్ని చెప్పింది అంజు, అక్కడ కూడా కనిపించలేదు హర్ష. ఎన్నిసార్లు ట్రై చేసినా not reachable అని రావడంతో కోపం, బాధ, అసహనం, టెన్షన్ అన్నీ కలగలిపి వస్తుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక తిరిగి తిరిగి విసుగొచ్చి చివరికి ఇంకా ఒక్క ప్లేస్ చెప్పడంతో అటువైపు పరుగులు పెట్టించాడు కార్ని డ్రైవర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.